Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
విశాల దృక్పథం ఉన్నవారు కృష్ణుడు, కాళీ, శివుడు, రాముడు మొదలైన సమస్త దేవుళ్లను అంగీకరిస్తారు. అవునండి, భర్త పలు వేషాల్లో భార్య ముందుకు వచ్చినప్పటికీ ఆమె తెలుసుకోగలదు. అదేవిధంగా కదా. అయితే నిష్ఠాభక్తి అనేది కూడా ఒకటి ఉంది. గోపికలు మధురకు వెళ్ళినప్పుడు తలపాగా ధరించిన కృష్ణుణ్ణి చూశారు. వెంటనే మేలి ముసుగులతో ముఖాలను కప్పుకొని తమలో తాము, ఇతడెవరు, పీతాంబరాలు ధరించి తలపై నెమలిపించమున్న మన కృష్ణుడెక్కడా అంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. హనుమంతునికి నిష్ఠాభక్తి ఉంది. ద్వాపరయుగంలో అతడు ద్వారకకు వచ్చినప్పుడు కృష్ణుడు రుక్మిణితో, రాముని స్వరూపం చూడకుంటే హనుమంతుడు తృప్తి చెందడు అంటూ రాముని స్వరూపాన్ని ధరించాడు. విషయబుద్ధి సమూలంగా తొలగిపోనిదే బ్రహ్మజ్ఞానం సిద్ధించదు. హిమవంతుని గృహంలో పార్వతీదేవి కుమార్తెగా జన్మించినప్పుడు తండ్రికి పలు రూపాలను దర్శింపచేసింది. అమ్మా, నేను బ్రహ్మదర్శనం పొందగోరుతున్నాను అన్నాడు హిమవంతుడు. అందుకు పార్వతి, తండ్రి, అదే మీ ఆకాంక్ష అయితే అందుకు సాధు సాంగత్యం అవసరం. సంసారం నుండి వైదొలగి అప్పుడప్పుడు ఏకాంతవాసంలో సాధువులతో సహజీవనం చేయండి అని అన్నది. ఆ ఏకం నుండే అనేకత్వం వచ్చింది. అంటే నిత్యం నుండే లీల. ఒక స్థితిలో అనేకత్వం మటుమాయమైపోతుంది, ఏకము మాయమైపోతుంది. భగవంతుడు సామ్యం లేనివాడు. ఆయనను సాదృశ్యంతో వర్ణించలేము. ఈ స్థితిని వెలుగు చీకట్ల మధ్యనున్న స్థితిగా చెప్పవచ్చు. భగవంతుడే కర్త. ఈ జీవజగత్తు యావత్తూ ఆయనకు చెందిందే. ఈ ఎరుకే జ్ఞానం. నేను కర్తను, నేను గురువును, నేను తండ్రిని, ఈ ఎరుక అజ్ఞానం. ధనం, సంపద, బంధువులు, ఇల్లు వాకిలి, భార్యా పిల్లలు అన్నీ నాకు చెందినవే అన్న ఎరుక అజ్ఞానం. భగవంతుడా, నువ్వే కర్తవు అనే ఎరుక ఏర్పడనంత వరకు తిరిగి తిరిగి రావలసిందే, మళ్ళీ జన్మనెత్తవలసిందే. భగవంతుడే కర్త అన్న ఎరుక కలిగితే మరుజన్మ ఉండదు.
నేను నాది అన్నవి సత్యాన్ని తెలుసుకొనివ్వవు. అద్వైత జ్ఞానం ఏర్పడినంత వరకు చైతన్య దర్శనం కలగదు. చైతన్య దర్శనం కలిగితే తరువాత నిత్యానందమే. పరమహంస స్థితిలో ఈ నిత్యానందం అనుభూతం అవుతుంది.